ఇందిరమ్మ ఇండ్లు రానివారు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పరిశీలన చేసి మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. 3,520 మంది మహిళలకు కోటి 13 లక్షల రూపాయలు వడ్డీలేని రుణాల చెక్కును అందజేశారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో అర్హులైన 372 మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు తీసుకుంటున్నారన్నారు. హుస్నాబాద్లో గతంలో ఎంతమందికి ఇళ్లు ఇచ్చారని ప్రశ్నించారు. అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు.
చీర వస్తుంది. రాని వాళ్ళు ఎవరంటే మళ్ళీ అడుగుని. ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు రాకపోతే బాధపడకండి. నేను మీ శాసనసభ్యుని, క్యాంప్ ఆఫీసులో కానీ, మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కొరకు అప్లికేషన్ పెట్టుకోండి. వాటి వెంటనే పరిశీలన చేసి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది అనే మాట ఈ సందర్భంగా వేదిక మీద మైకిలో చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు ఇందిరమ్మ చీరలు తీసుకోవడంతో పాటుగా రేషన్ కార్డు రానోళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. వడ్డీ లేని రుణాలు కూడా ఈ రోజు కోటి 13 లక్షలు ఇస్తూ 3,520 మందికి లబ్ధి కలిగే 3,520 మందికి కోటి 13 లక్షలు ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది, నిండు మనసుతో ఆశీర్వదించండి. కలెక్టర్ అమ్మ కూడా ఇప్పుడే ఒక మాట చెప్పింది. ఇవాళ హుస్నాబాద్ లో 372 మంది ఇళ్ల ప్రొసీడింగ్ తీసుకుంటా ఉన్నారు. అందరూ తప్పకుండా మీ అందరూ వెంటనే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ప్రారంభించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. సామెత ఉంది, ఎందుకంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడనే సామెత ఉన్నది. ఇల్లు అనేటువంటిది ఒక కళ. ఆ కళ నేను ఎవరు విమర్శించదలుచుకోలేదు. కానీ 10 ఏళ్లల్లా ఈ ఎంతమంది చూసారో, అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాసరావు కోడి కట్టేసి కింద అందరికి నోరు ఊరించినట్టుగా డబుల్ బెడ్రూమ్ అన్నాడు. అల్లుడు తేడా వాడుకుంటారు, కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కట్టేస్తున్నారు. హుస్నాబాద్ ఎంతమందికి వచ్చినా నాకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు మొదటి దశలో 170 పైన, ఇప్పుడు 370, అట్లనే 173 ఊర్లల్లా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకుండా ప్రతి ఊరికి ఇచ్చినాం. అయితే ఇవాళ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్లికేషన్లు పెట్టుకోండి, అర్హతను పరీక్షించి పేదలు ఎవరున్నా సరే అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ద్వారా మన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. 10 ఏళ్లలో మీరు చూసి రేషన్ కార్డులు వచ్చినాయా? ఇప్పుడు రేషన్ కార్డు అడగగానే వస్తున్నాయా లేవా? రేషన్ కార్డు వస్తా ఉంది. సన్న బియ్యం ఇక్కడనే మనం ప్రారంభించుకున్నాం. కంటిన్యూగా సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఇలా సన్న బియ్యం, గతంలో దొడ్డు బియ్యాన్ని అమ్ముకునే పరిస్థితి ఉండే, ఇలా సన్న బియ్యాన్ని తింటున్నారా లేదా? సన్న బియ్యం వస్తా ఉన్నాయి, కొత్త రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తా ఉంది 200 యూనిట్ల లోపల వాడుకున్న వాళ్లకు.
అదేవిధంగా మహిళలు అక్కా చెల్లెలు కొత్తకొండ జాతర పోవాలన్నా, సింగరాయ జాతర పోవాలన్నా, లేకపోతే రేపు పొద్దున సమ్మక్క సారక్క పోవాలన్నా, వేములవాడ రాజన్న దగ్గర పోవాలన్నా ఆర్టీసీ మంత్రిగా ఇయ్యాల గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్సులు ఇస్తా ఉన్నాం.